ఎస్ గుండాల గ్రామం కదా, మండలం డోన్ మండలమా,
డోన్ మండలం, కర్నూలు, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. ఎక్కడ తెచ్చింటివి కోడలు? బాగున్నాయి.
కోదాడ.
కోదాడ. ఎన్ని నెలలు తెచ్చి? ఎన్ని రోజులే?
సంవత్సరం ఆరు నెలలు.
సంవత్సరం ఆరు నెలలైంది తెచ్చి. అంటే మీరు తెచ్చి కూడా ఎన్ని రోజులైంది
ఇది తెచ్చి సంవత్సరం ఆరు నెలలు.
తెచ్చి? అంటే ఇంకా పళ్ళు వేయలేదు, పళ్ళు వేసే టైం వచ్చింది.
ఇంకా
అయితే
ఇంకా
ఏనా బేటలు వేసావా ఏమన్నా?
ఏ లేదన్నా చేత పని ఎద్దులు, చేత జల సభలు, బండి
చేద్దాం పని బాగా చేసినావు. అన్ని పనులు చేస్తాయా?
అన్నీ అన్నీ చేస్తాయి.
ఏమన్నా అమ్మే ఉద్దేశం ఉందా?
చెప్తాను.
నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా ఐదు ముప్పై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఆరు.
అరవై మూడు సున్నా ఐదు ముప్పై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఆరు. ఏమన్నా సుడులు తప్పున్నాయా? సుడులు సుడులు అన్ని కరెక్టున్నాయా?
అన్ని కరెక్ట్.
అదేనా సింగిల్ కూడా అమ్ముతావా? ఎర్రది ఎర్రబడ్డది?
సరిపోతే ఇస్తానా?
అవునా?
అయ్యి
బాగా అలర్ట్ చేస్తుంది.
అల్లరిలా కొత్త
దాన పెడుతున్నావు బాగా.
దాని ఇంకా
వేయలేదా? గడ్డే అంతే.
గడ్డే దాని తింటున్నా ఇంకా మాది.